ఏ ఏ I O ఓ ఔ. అమ్మ కమ్మగా ఎంతో తీయనైన భాష మన తేట తెలుగు భాష, తీయనైన భాష తేట తెలుగు భాష. అ I ఈ ఉ ఊ రు రు లు లు ఏ ఏ I O ఓ ఔ. అమ్మ కమ్మగా.
అనగనగ రాగమతి సైన్లు చినుండు, తినగ తినగ వేము తీయనుండు, సాధనమున పనులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమా. ఇది పద్యం.
తెలుగు భాషకే దక్కిన వైవిధ్యం, మరే భాషకి లేదు ఈ విద్యం. చదివితే ఆద్యంతం ఓ పద్యం, చూడగ లోకమంతా చోద్యం, నవరసభరితం మన పద్యం.
అనగననగ రాగ మతిశైల్లుచునుండు, తినగ తినగవేమో తీయనుండు, సాధనముల పనులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమ.
పుటుక్కు జర జర డుబుక్కుమే,
పుటుక్కు జర జర డుబుక్కుమే,
పుటుక్కు జర జర డుబుక్కుమే,
పుటుక్కు జర జర డుబుక్కుమే.
Sister, what is this పుటుక్కు జర జర డుబుక్కుమే? I don't understand. Please explain.
కదా సామెత సామెత కదా, కథలో సామెత, సామెతలో కథ, సామెతలో కథ, కథలో సామెత.
ఇంటి పైన గుమ్మడి పాదు కాసినంత కాయలెన్నో,
గుమ్మడికాయలెన్నో,
పెరటిలోన మొక్కలకై వచ్చినంత మేక ఒకటి, దొంగ మేక ఒకటి, చిలిపి ఉడత ఒకటి వచ్చి కొరికినంత గుమ్మడికాయ పుటుక్కునాది జర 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 జారి వచ్చి దొర్లెనంట మేక పైన టుబుక్కునా. దెబ్బకు వంచే దొంగ మేక మే, పుటుక్కు జర జర డుబుక్కుమే మే.
ఎంతో తీయనైన భాష మన తేట తెలుగు భాష, కమ్మనైన భాష మన అమ్మ నాన్న భాష, తీయనైన భాష తేట తెలుగు భాష.
భరణ బరవ నజ జర మసగస తతగా సవరణమయవా. భరణ బరవ నజ బజ జర మసగస తతగా సవరణమయవా.
Sister, what is this Varana Bababa Najabaja Jajaja?
ఛందస్సు ఇది ఛందస్సు, తెలుగు భాషకిది తేజస్సు, తెలుగు పాటకిది ఉషస్సు, గణాలతో పద్యగణం తెలిపే మేధస్సు, ఛందస్సు ఇది ఛందస్సు.
అడిగిదనని కడువడిదను అడిగిన తన మగుడు నుడువడి నడుగన్ సిరిముడి బడబడ అడుగుడు నడుగుడు గడిమ నడుగుడు నడనం.
అలంకారం స్త్రీ అలంకారం అందం చందం భాషాలంకారం శబ్దం అర్థం. స్త్రీ అలంకారం అందం చందం భాషాలంకారం శబ్దం అర్థం. పకరిరీసా పకరిరీసా సరిగమ పదనిరి మరి సరిసాని మరి సరిసాని నిసరి గరి గరి ససా.
నీ మోము చంద్రబింబం వలె అందముగానున్నది. నీ మోము చంద్రబింబమా అన్నట్లున్నది.
అలంకారం శబ్దాలంకారం అర్థాలంకారం శబ్దాలంకారం అర్థాలంకారం. శబ్దం అర్థం రెండు కలిపితే భాషాలంకారం, మన భాషాలంకారం, తెలుగు భాషాలంకారం. శబ్దాలంకారం అర్థాలంకారం శబ్దాలంకారం అర్థాలంకారం. కమ్మనైన మన అమ్మ భాషకు అందమలంకారం అందమలంకారం. అ ఐ ఈ ఉ ఊ రు రు లు లు ఏ ఏ I O ఓ ఔ. అమ్మ కమ్మగా.